ఒకరి నీడలో ఎదగాలి అనుకోకు, కష్టమైనా సరే సొంతంగా ఎదగడం అలవాటు చేసుకో. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీడలో మొక్కలే కాదు మనుషులు కూడా ఎప్పుడు ఎదగరు. ఒంటరిగా ఉండాలి అనుకున్న వారు అహంకారులు కాదు. జీవితంలో ప్రతి బంధానికి ఒకరికి అర్హతకు మించి ప్రేమలు విలువలు ఇచ్చి సంతోషాన్ని కోల్పోయిన వారే ఉంటారు. వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మారిపోయారు అని బాధపడుతూ కూర్చోకు. వాళ్ళ అవసరాన్ని బట్టి అలా ప్రవర్తించారు అంతే. మనమే తెలుసుకోవాలి. ఈ ప్రపంచంలో మనం కొనుక్కోలేనిది ఏదైనా ఉందంటే అది గౌరవమే. దాన్ని సంపాదించుకోవాలి తప్ప పేరుతోనో డబ్బుతోనో పరపతితోనో కొనుక్కోలేం. ఏంటో ఈ జీవితం, బ్రతకడానికి సంపాదిస్తున్నామో లేక సంపాదించడానికి బ్రతుకుతున్నామో అర్థం కాని పరిస్థితి. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. ప్రతీకారం కోసం నువ్వేమి చేయకు, కాలమే సమాధానం చెబుతుంది. బలహీనుడిని బలవంతుడు కొడితే బలవంతుడిని భగవంతుడు కొడతాడు.